ప్రైవేట్ వ్యక్తులను ప్రభుత్వ ఎలా అనుమతిస్తారు ఎమ్మెల్యే సెలవు దినంలో ప్రభుత్వ కార్యాలయంలో తలుపులు వేసుకుని విధులు నిర్వహించవలసిన అవసరం ఏమిటి బాలానగర్ మండల తహసీల్దార్ కార్యాలయానికి ఆకస్మికంగా చేరుకొని ఆరేని నిలదీసిన ఎమ్మెల్యే అనిరుద్ తీవ్ర ఆగ్రహం ప్రభుత్వ రికార్డులు తారుమారు చేస్తున్నారంటూ మహబూబ్ నగర్ బాలానగర్ ఆర్ఐ వెంకట్రెడ్డిపై జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు తహసీల్దార్ ఆఫీస్ తలుపులు మూసి వెంకటరెడ్డి వేరే వ్యక్తితో పంచనామాలు రాయిస్తున్నారు ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే ఓ ప్రైవేట్ వ్యక్తితో ఆదివారం రికార్డులు రాయించాల్సిన అవసరం ఏముందని అతడిపై మండిపడ్డారు ఆరేని వెంటనే సస్పెండ్ చేయాలని కలెక్టర్ కు ఫోన్ చేసి చెప్పారు

సమాజం పడుతున్నా కల్కు తీసుకుని లోపల పని చేస్తున్నారు. సంతేన పని చేసుకొమను అర్చెపిండు. అర్చెపిండు మీకు జాయింట్ కలెక్టర్ ఆ ట్రైకర్ క చెప్పి నా కొట్టు జాయింట్ కలెక్టరికి ఫోన్ కొట్టు. కొట్టు జాయింట్ కలెక్టరికి. ఇదే నికు బుద్ధుందా? ఎం పని చేసొ దొర్త నికు? థర్డ్ పర్సన్ నికు తీ రికార్డ్ రాస్తున్నా. సరే ఎట్లు చిన్న అడతా నేను. అప్లికేషన్ ఆగో అన్ని తెరుచుకున్నా పంచనామా చూడు పంచనామాలంతా అప్లికేషన్లంటా ఏ ఏ సర్వే నెంబర్ ధృడింది ఏం రాస్తున్నాను పంచనామని వస్తారు నైన్టీ సిక్స్ సార్ నేను ఎబెక్స్లో నేను ఇది చూడింది వీలే గౌరవం చూడాలి నేను ఏర్పడను సార్ నేను ఏర్పడను నాకు అడిగారా సార్ థర్డ్ పార్టీని ఎక్కడ లిస్ట్ చేస్తా ఎలాగడికి రాయన్నికి నాకు సపోర్టింగ్ నా డిటైల్ ఒక ఇమెయిల్ లిస్ట్ చేస్తన్నా సార్ అంటే ఎక్కడ రాస్తావు అంటే ఎక్కడ లిస్ట్ చేస్తా థర్డ్ పార్టీని ఎక్కడకి చెప్పు సార్ స్వర్ రాసిస్తనే ట్రై చేస్తున్నా సార్ ఇక్కడే నిచినారా ఈమెయిల్ గా సార్ అమీ థర్డ్ పార్టీని లిస్ట్ చేయమంటారా ఇక్కడ లోబడికి హలో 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 మీ థర్డ్ పర్సన్ మీరు తీసుకొచ్చి రాపించుకోవచ్చా జేసీ గారు మీ థర్డ్ పర్సన్ ఆనే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాల్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ తీసుకొచ్చి పంచనామాలు రాసిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నా థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ ఏం పేరు బాబు ఇదిప్పని అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ద థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ ఎన్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల చేయండి మేడం ఈ యాక్స్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే సండే నాడు సండే నాడు అది కూడా సండే నాడు రేపు ఎంప్లాయీ కాదు కదేనా

తీసుకుంటారా రేపు నేను వచ్చి కరెక్టెడ్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఐ టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ ప్రసాద్ ప్రస్తుతం అందరినీ అందరినీ ప్రసాద్ ఇక్కడ కూర్చుండవు ఈయన అక్కడ కూర్చుండ ఈయన రాసి రాసిండట

నేను కొట్లాడి కోట్ల చేసి అవి చేసి సైన్ చేపిస్తాడు గుడిది అయ్యప్ప టెంపుల్ దగ్గరది మన పెద్ద పెద్ద గుడి కానీ ఎవరికి ఇచ్చిన నువ్వు సైన్ చేసి నాకు ఇచ్చిన వాడిని నాతో సైన్ చేపించిన వాళ్ళు నాకు లెటర్ పోస్తే ఏడానికి ఎట్లా మర్చిపోతావు నువ్వు నేనా రిపోర్ట్ ఇచ్చినా నువ్వునే రిపోర్ట్ దగ్గర కూడా సార్ సార్ ఇంత ముందు చేసిండు సార్ కూడా యమరు అంటు ఆయన అదే రిటైర్మలు డాక్యుమెంట్

ரெண்டுமூர் நம்பர் டூ செவன் பைமாஜிபுரம்